దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆర్జీకార్ ప్రభుత్వ వైద్య కళాశాల జూనియర్ వైద్యురాలి హత్యాచార కేసును సీబీఐ దర్యాప్తు ప్రారంభించింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ను సీబీఐ కార్యాలయానికి తరలించారు. అతన్ని విచారిస్తోంది సీబీఐ. ఐదు రోజులు గడుస్తున్నా కేసులో ఎలాంటి పురోగతి లేకపోవడంతో కోల్కతా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ సీబీఐకి అప్పగించింది. సీబీఐ వెంటనే కేసు నమోదు చేసుకుని రంగంలోకి దిగింది. ఇవాళ ఉదయమే ఢిల్లీ నుంచి కోల్కతా చేరుకున్న సీబీఐ బృందం దర్యాప్తు ప్రారంభించింది. కేసుకు సంబంధించిన అన్ని పత్రాలను తీసుకున్నారు. ఫారెన్సిక్ శాస్త్రవేత్తలు, వైద్య నిపుణులు, దర్యాప్తు అధికారులతో కూడినటువంటి సీబీఐ బృందం విచారిస్తోంది. మరోవైపు జూనియర్ డాక్టర్ హత్యాచారం ఘటనపై దేశవ్యాప్తంగా వైద్యులు నిరసన తెలుపుతున్నారు. నిందితులకు కఠిన శిక్షలను వేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సమయంలో హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. సెమినార్ హాల్లో జూనియర్ వైద్యురాలపై అత్యంత పాశవిక దాడి జరుగుతుంటే ఆసుపత్రిలో ఉన్న వారికి తెలియకపోవడం, యాజమాన్యం ఆలస్యంగా స్పందించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసుల తీరుపై తీవ్ర వ్యాఖ్యలు చేసింది. కాలేజ్ ప్రిన్సిపల్పై మండిపడింది కోర్టు. ఆయన రాజీనామా చేసిన వెంటనే మరొక పదవి ఎలా ఇస్తారని ప్రశ్నించింది. ఆయన్ను వెంటనే విధుల నుంచి తొలగించి దీర్ఘకాలిక సెలవుపై పంపాల్సిందిగా ఆదేశించింది.